ఓం నమః శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని పదిహేడవ అధ్యాయము ఆంగిరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానము చెప్పుచున్నాను వినుము. అందువలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీర ధారణము వలననే ఆత్మ కర్మను చేయు చేయు కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు వివరించుచున్నాను. ఆత్మయనగా ఈ శరీరమున అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని ఆంగిరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను విన్న దాని వరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానమునకు కారణమగుచుండెను. కాన అహం బ్రహ్మ అను వాక్యార్థము గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుకు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనెను. ఈ దేహము అంతఃకరణ శుద్ధికి సాక్షియై నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచిదానంద రూపమైన పరమాత్మ నా అహ శబ్దము ఆత్మకు కటారుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి, జ్ఞానరూపి. శరీరేంద్రియములు మొదలగు వాటి వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదే ఎల్లప్పుడూ యొకే రీతిని ప్రకాశించుచు ఉండేదే ఆత్మ ఎందబడును. నేను అనునది శరీరేంద్రియాలతో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాలలో అన్నింటినీ ఏది ప్రకాశింపచేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేతన అస్థిరములగు శరీరేంద్రియములు కూడా నామరూపముతో ఉండి నశించు కాక ఇట్టి దేహమునకు జాగ్రత్ స్వప్న సుషుప్తావస్థలు కూడా సూక్ష్మకార శరీరంబులను మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదంటి రాయిని అంటిపెట్టుకొని తిరుగునటుల శరీరము కూడా ఇంద్రియాదులను దేని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియములతో సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంటి అనుకొనే ఆత్మ. జీవం గాజు బుడ్డిలోండి గాజు ప్రకాశింపచేయును ఎట్లనో అట్లే దేహము కూడా ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దార పుత్రాదులు ఇష్టమగుచున్నది. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములనందలి వం అను పదమునకు కించిత్ జ్ఞానాది సశిష్టమందు జీవాత్మ అని అర్థము. తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమునకు బోధించుచున్నను. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను కదిలివేయగా సచ్చిదానంద రూపము ఒక్కటియే నిలుచును. అదియే ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములను కూడా శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపులే పూర్ణత్వము కలదు. వేదములలో దేనికి సంజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపింపబడియుండునో అదియే ఆత్మ. ఒక కుండలి చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అటులనే ఒక దేహము అంతర్యామి అగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమనుభవింపచేసేవాడు పరమేశ్వరుడని, జీవుల కర్మఫల అనుభవము అనుభవించెదరని తెలుసును. అందువలన మానవుడు గుణసంపన్నుడగు కలవాడై గురుశిష్టునకు సంసార సంబంధమగు ఆశలన్నీ విరిచి విముక్తి యొందవలెను. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తిని పొందును. అందువలన సత్కర్మానుష్ఠానం చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని ఆంగిరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమండలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.